Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం August నెలలో టమాటా ధరలు ఎంత ఉంటాయి దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఐదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకెక్కడ జూలై నెలలో అయితే టెన్షన్ లేదు, రేట్లు అయితే మంచిగానే ఉంటాయి. ఇంకా కొన్ని కొన్ని రాష్ట్రాల నుంచి అయితే బయర్స్ అయితే వస్తున్నారు. జూలై నెలలో అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, మనకి మంచి ధరలే పలుకుతాయి. మనం లాస్ట్ వీడియో అప్లోడ్ చేసాం కదా, దానికంటే ఇంకొంచెం ఒక వంద నూట యాభై రూపాయలు అయితే ఎక్కువగా ఎక్స్పెక్ట్ పెట్టుకోవచ్చు. అంటే మదనపల్లి ఒక పన్నెండు వందల రూపాయల దాకా అయితే తగ్గకుండా మంచి ధరలు అయితే జరగవచ్చు జూలై నెల మొత్తం. ఒకరోజు ఒకటి రెండు రోజులు అటు ఇటుగా వెయ్యి వెయ్యి యాభై అట్లా ఉండొచ్చు. మిగతా రోజుల్లో అయితే పదకొండు వందలు పన్నెండు వందలు ఇలా ఉండొచ్చు. ఇంకా చిన్న బాక్స్ వచ్చేసి నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల దాకా అయితే చిన్న బాక్స్ ఉండొచ్చు. ఇంకొక మార్కెట్లో అయితే ఆరు వందలు ఆరు వందల యాభై కూడా పడుతుంది కదా. యావరేజ్ చూసుకుంటే అయితే జూలై నెలలో అయితే మంచి ధరలే పలుకుతాయి. ఇంకా రానున్న రోజుల్లో August నెల గురించి అయితే చాలామంది అడుగుతున్నారు, August నెలలో ఎలా ఉంటాయి ధరలు అనే దాని గురించి అయితే అడుగుతున్నారు. దాని గురించి ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. August నెలలో అంటే మనకి తెలిసిందే కదా, ప్రస్తుతానికైతే ఈ అనంతపురం స్టాక్ అనేది ప్రస్తుతానికైతే చాలా తక్కువగా వస్తుంది. ఈ అనంతపురం, రాయదుర్గం, కళ్యాణదుర్గం ఈ ఏరియాలు మొత్తం, అనంతపురం ఏరియా చుట్టుపక్కల మొత్తం స్టాక్ వచ్చేసి మనకి August నెలలోనే స్టార్ట్ అయిపోద్ది అని ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే July ending August first week కల్లా అనంతపురం స్టాక్ అయితే భారీ స్థాయిలో వస్తుందని చెబుతున్నారు. భారీ స్థాయి అంటే లక్షల్లో వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు అనంతపురం చుట్టుపక్కల ఏరియాలో. అలాగే కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే మనకి మా ఈ ఆగస్టులోనే చాలా వరకు వస్తాయి. కోలార్, చింతామణి, తర్వాత చిక్బల్లాపూరు, తర్వాత ఇంకొక రీజన్ ఏమంటే తమిళనాడు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇంకొక పది పదహైదు రోజుల్లో అయితే తమిళనాడులో కూడా ఒక పది మార్కెట్లో కాయలు అయితే స్టార్ట్ అయితే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఈ తమిళనాడు స్టార్ట్ అయిందంటే మనకి కొంచెం తమిళనాడు నుంచి అయితే డిమాండ్ కొంచెం తగ్గే అవకాశం ఉంది. ప్రస్తుతానికి తమిళనాడు ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి కొంచెం పర్వాలేదు. తమిళనాడు స్టార్ట్ అయితే మన ఇక్కడున్న బయర్స్ కూడా తమిళనాడుకి వెళ్తారు, దాని కొంచెం మనకి డిమాండ్ అయితే తగ్గే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే August నెల అయితే నా ఎక్స్పెక్టేషన్ అయితే చిన్న బాక్స్ ఒక మూడు వందల రూపాయలు, పెద్ద బాక్స్ ఒక ఆరు వందల రూపాయల దాకా అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూడాలి, ఏమైనా కొంచెం వర్షాలు పడి పంట డ్యామేజ్ అయ్యి ఏమైనా ఎఫెక్ట్, రెయిన్ ఎఫెక్ట్ కనుక పడితే ఆ రేట్ల కంటే ఇంకా ఎక్కువే మెయింటైన్ అయ్యే అవకాశం అయితే ఉంది రే మనం చెప్పిన రేట్ల కంటే. లేదంటే ఆ రేట్ల మధ్యలోనే కొంచెం మెయింటైన్ అవ్వే అవకాశం ఉంది. ఇంకా బయట రాష్ట్రాలు చూసుకుంటే మహారాష్ట్రలో అయితే నాలుగైదు ఏరియాల్లో మహారాష్ట్రలో కూడా ఆగస్టులో స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత మధ్యప్రదేశ్లో మధ్యప్రదేశ్లో కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది టమాటాలు. ప్రజెంట్ ఉత్తరప్రదేశ్లో కూడా అక్కడక్కడ ఆగస్టులో వస్తాయని చెబుతున్నారు. ఛత్తీస్గఢ్ ఈ బయట రాష్ట్రాల్లో కూడా ఆగస్టులో వచ్చే ఏరియాలో కొన్ని రెండు మూడు రాష్ట్రాలు అయితే ఉన్నాయి. అవి కూడా స్టాక్ రావటం వల్ల కొంచెం ఆగస్టులో అయితే కొంచెం రేటు తగ్గే అవకాశం ఉంది. ఒకవేళ ఇంకా అక్కడ కూడా ఏమైనా వర్షాలు పడి బాగా పంట ఏమైనా డ్యామేజ్ అయ్యి గ్రోతింగ్ ఏమైనా లేకపోతే మనకి రేట్లు అయితే ఉన్నది. దాని తోడు మనకి కోలార్ ఏరియాలో మొత్తం వైరస్ ఉందని చెబుతున్నారు. వైరస్ వల్ల ఈల్డ్ లేదు, గ్రోత్ లేదు. అలాగే అనంతపురం వాళ్ళు కూడా చెబుతున్నారు గ్రోత్ లేదని చెబుతున్నారు. ఒకవేళ అదిగిన నిజమై ఉంటే ఆగస్టులో కూడా కొంచెం మంచి ధరలే పడే అవకాశం అయితే ఉంది. మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కామెంట్ రూపంలో అయితే తెలియజేయగలరు. August నెలలో మీరు ఎంత రేట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది. ఇంకా తర్వాత వచ్చేసి చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. అందరికీ తెలిసిందే, ఎవరు పక్కాగా రేట్లు ఎప్పుడు ఉంటాయి ఎప్పుడు తగ్గుతాయి అనేది తెలియదు. కానీ అయినా అడుగుతా అడుగుతున్నారు కదా, అంద దానికోసమే చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది ఎప్పుడు వస్తాయి ఎప్పుడు ఉంటాయని ఎవరు చెప్పలే ఎవరు చెప్పలేదని అందరికీ తెలుసు, ఆ దేవుడికి తప్ప అందరికీ తెలుసు ఎవరు ఎప్పుడు ఏమైద్ది అనేది. రేపు ఏమైద్ది అనేది చెప్పలేము, ఇప్పుడు ఇంకో పది నిమిషాల్లో అయితే ఏమైద్ది అని చెప్పలేము. కానీ అడుగుతారు కదా, అంటే ఒక ఐడియా ఉంటుంది కాబట్టి అందరూ అడుగుతారన్న ఎప్పుడు రేట్లు ఎలా ఉంటాయని దాని గురించి అయితే ఈ వీడియోలో తెలియజేశాను. చూడాలి మరి ఇంకా ఆగస్టులో అయితే మంచి ధరలు కొంచెం మినిమం రేట్లు అయితే ఉండే అవకాశం అయితే ఆగపడుతుంది ఏదైనా కానీ. తర్వాత ఇప్పుడు చాలామంది అడుగుతున్న క్వశ్చన్ వచ్చేసి ఎక్కువగా ఇప్పుడు ప్లాంటేషన్ చేయొచ్చా అని అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే ప్లాంటేషన్ అయితే భారీ స్థాయిలో జరుగుతుంది బ్రదర్, అన్ని రాష్ట్రాల్లో భారీ స్థాయిలో అయితే జరుగుతుంది. ఎందుకంటే మనకు తెలిసిన కదా రేట్లు పెరిగిందంటే ప్రతి ఒక్క చోట అన్ని చోట్ల రే ఇది ప్లాంటేషన్ హెవీగా చేస్తున్నారు. ఒక్కొక్కరు రెండు ఎకరాలు మూడు ఎకరాలు పది ఇరవై ముప్పై ఈ స్థాయిలో అయితే జరుగుతున్నాయి ప్లాంటేషన్లు అయితే. ఇప్పుడైతే ప్లాంటేషన్ అయితే చేయకపోవడమే బెటరు, కొంచెం వెయిట్ చేసి ప్లాంటేషన్ చేసుకుంటేనే మంచిది. అంటే August ఎండింగ్కి అలాగా దసరా సీజన్కి వచ్చేటట్టు చూసుకొని ప్లాంటేషన్ చేసుకుంటే బెటరు. ఇప్పుడైతే ప్లాంటేషన్ చేయకపోవటమే కొంచెం మంచిది. చూడండి మీ ఏరియాని బట్టి ఇంకొక ఒకరు ఇద్దరిని అడిగి మీరు కన్ఫర్మ్ చేసుకొని ప్లాంటేషన్ చేయండి. చేసినా కానీ ఎక్కువ చేయొద్దు, ఒక ఎకరం అట్లా చేయండి అంతేగాని మరి భారీ భారీగా చేసినా కానీ మన లాభం వచ్చినా లాస్ వచ్చినా కానీ మనమే దానికి బాధ్యులం కాబట్టి చూసుకొని ఎకరం మహా అంటే రెండు ఎకరాల కంటే ఎక్కువ అయితే చేయొద్దు. ప్రజెంట్ అయితే చూస్తున్నాం కదా రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్క రాష్ట్రంలో టమాటాలు అయితే ఎక్కువగా వేశారు వేశారు ప్లాంటేషన్ కూడా భారీ స్థాయిలో జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడక్కడైతే భారీ స్థాయిలో అయితే జరుగుతుంది. చూసుకొని ప్లాంటేషన్ చేసుకోండి. మీరు ఇంకా ఈ ఆగస్టులో అయితే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అలాగే మీరు ఆగస్టులో ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు ప్లాంటేషన్ చేశారనేది కామెంట్ రూపంలో అయితే తెలియజేయగలరు. అందరూ మన సబ్స్క్రైబర్లు కూడా తెలుసుకుంటారు ఏ ఏ ఏరియాలో ఎంత ప్లాంటేషన్ జరుగుతుంది, అసలు ఎన్ని ఎకరాలు జరుగుతుంది, దాన్ని బట్టి అందరికీ తెలుస్తుంది ఎక్కడెక్కడ ఏ ఎక్కడెక్కడ ప్లాంటేషన్ ఎక్కువగా జరుగుతుంది అనేది. ఎందుకంటే మనం ఒకటి రెండు ఊర్లు అయితే కవర్ చేయొచ్చు, కానీ రాష్ట్రం రాష్ట్రం అయితే కవర్ చేయలేం కదా. మీరు కామెంట్ పెడితే దాన్ని బట్టి మన సబ్స్క్రైబర్లు కానీ ఎవరైనా కొత్త వారు వచ్చేవాళ్ళు వచ్చేవాళ్ళు కూడా కామెంట్లు చూసి తెలుసుకుంటారు. ఇంకా అలాగే సెప్టెంబర్ గురించి అడుగుతున్నారు, సెప్టెంబర్లో ధరలు ఎలా ఉంటాయి అనేది. సెప్టెంబర్లో అయితే ఇప్పుడైతే చెప్పలేం బ్రదర్, సెప్టెంబర్ చాలా టైం ఉంది, అప్పటికల్లా ఏదైనా జరగవచ్చు. చూద్దాం. ఫస్ట్ జూలై ఆగస్టు గడవనే, జూలై నెల మొత్తం అయిపోయి ఆగస్టులోకి వస్తే కానీ సెప్టెంబర్ రేట్ల గురించి అయితే చెప్పలేము. ప్రస్తుతానికైతే జూలై అయితే ఇబ్బంది లేదు, ఆగస్టు మినిమం రేట్లు ఉంటాయి, చూద్దాం. అలాగే ఈ కర్నూలు జిల్లాలో పత్తికొండ ఏరియాలో టమాటాలు అయితే స్టార్ట్ అవుతాయి. మరి అది స్టార్ట్ అయితే ఆగస్టులో రేట్లు ఇవే, ఇంకా ఐదు వందలు మూడు వందలు, చిన్న బాక్సు ఒక మూడు వందలు, పెద్ద బాక్స్ ఒక ఐదు వందలు, ఈ ధరలే ఉండొచ్చు నా ఎక్స్పెక్టేషను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూ ఫాలో అవ్వండి. Thank you for watching.